Hi అండి, ఇవాల్టి వీడియోలో మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మామిడికాయలకి అలాగే మామిడి పండ్లకి ఇది మంచి సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరి ఇండ్లలోనూ ఈ మామిడి పండ్లు అనేటివి ఉంటాయి. పండ్లని అలానే తినలేకపోతున్నా, లేకుంటే పండ్లు కొంచెం డిఫరెంట్గా ఏమైనా ట్రై చేయాలి, ఇలా తినాలి అనుకుంటే ఇలా మామిడి తాండ్ర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మామిడి తాండ్ర అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఏ కొలతలతో తీసుకుంటే ఈ మామిడి తాండ్ర తినడానికి బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అచ్చం మార్కెట్స్లో దొరికే విధంగా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. ముందుగా అయితే ఇలా కొన్ని మామిడికాయలు అయితే తీసి పెట్టుకోండి. ఇవి బాగా పండిపోయినవైనా పర్లేదు, లేదు కొద్దిగా పండి లోపల కొద్దిగా తెల్లగా ఉన్నా పర్లేదండి. నేనైతే ఒక మీడియం సైజు మామిడి పండ్లు అయితే ఒక ఐదు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మామిడి పండ్లు టేస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే షుగర్ అనేది కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. అండ్ టేస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం క్వాంటిటీ కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి. ముందుగా నేను ఈ మామిడి పండ్లను అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో వేసేసాను. ఇప్పుడైతే ఈ మామిడి పండ్లన్నింటినీ కూడా క్లీన్ చేసుకొని ఇలా పీల్ అవుట్ చేసుకుంటున్నాను. ఇలా పీల్ అవుట్ చేసుకునేటప్పుడు గుజ్జు అనేది ఎక్కువగా తీసేయకుండా చూసుకోవాలి. ఇది పలుసగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువగా అయితే గుజ్జు అనేది పోవట్లేదు, చేత్తో కూడా తీసేయచ్చు అనమాట. సో ఇవి స్వీట్గా ఉన్నాయన్నమాట. సో ఇలా చేత్తో కూడా తీసేయచ్చు. సో పలుసగా ఉన్నాయి, మీరే చూస్తున్నారు కదా. ఇలా మనకు సీజన్లో మ్యాంగోస్ అవైలబిలిటీ ఉన్నప్పుడు మనము చాలా చేసి పెట్టుకున్నామనుకో, ఈ తాండ్ర అనేది మనకి సంవత్సరం వరకు నిలువైతే ఉంటుంది. ఈ తాండ్ర అనేది పిల్లలతో పాటు పెద్దలు కూడా చాలా ఇష్టపడి తింటారండి, అంత బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా పుల్లగా తినాలి అనిపించినప్పుడు లేకుంటే కళ్ళు తిరుగుతున్నప్పుడు కూడా ఈ తాండ్ర తిన్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా అన్ని మామిడి పండ్లని నీట్గా పీల్ అవుట్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న మామిడి పండ్లలో ఎక్కడైనా కానీ డాట్స్ కానీ లేకుంటే ఎక్కడైనా చెడిపోయింది అలా ఉంటే మాత్రం అవి తీసేసేయండి. ఎందుకంటే వాటి వల్ల మనకి తాండ్ర టేస్ట్ అనేది కూడా మారిపోతుంది అనమాట. ఒక్క పండు పాడైన దానివల్ల, ఒక్క చోట పాడైన దానివల్ల మొత్తం తాండ్ర టేస్ట్ మారిపోతే మనకు కూడా తినాలనిపించదు. సో చూసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ప్రిపేర్ అయితే చేసేద్దాము. మొత్తము కూడా ఇలా రిమూవ్ చేసి సైడ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలా పీల్ అవుట్ చేసుకున్న మ్యాంగోస్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఈ గుజ్జును మొత్తము కూడా సెపరేట్ చేసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలానే అన్ని పండ్లకి కూడా గుజ్జునైతే సపరేట్ చేసుకోండి. ఇంకా వీలైతే టెంకుకున్న గుజ్జును కూడా తీసేసుకోండి. నీట్గా టెంక మాత్రమే మిగిలేలాగా చూసుకుంటే తాండ్ర మనకి ఎక్కువ అవుతుందన్నమాట. వీలైనంత వరకు గుజ్జునైతే తీసేసుకోండి. ఇలా నైఫ్తో మనము గుజ్జును సపరేట్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేకుంటే చేతికి వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెసే, కాకపోతే మనం ఇక్కడ మాత్రమే టైం అనేది ఎక్కువగా తీసుకుంటాము. ఇలా మొత్తము కూడా టెంక లేకుండా రిమూవ్ చేసుకోవాలి కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్న గుజ్జును అంతటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కానీ మనకి మామిడి పండు అలానే ఉండిపోకుండా, చిన్న చిన్న పీసెస్గా ఉండిపోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫైన్గా అయితే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్పాచులా తీసుకుని మొత్తము కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్ కన్నా ఉండిపోయాయి అనుకో, ఇలా స్పాచులాతో మిక్స్ చేసుకుంటే ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్ ఉన్నా కూడా అవి నలిగిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ గుజ్జునంతటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. నేనైతే ఇక్కడ స్పాచులాతో మిక్స్ చేయట్లేదు, గరిటె తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలానే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక పావు కప్పు దాకా పంచదారనైతే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మామిడి పండ్లన్నీ కూడా కట్ చేసిన తర్వాత నాకు ఒక ముప్పావు కప్పు దాకా నాకు గుజ్జు అనేది అయిందనమాట. సో ముప్పావు కప్పుకి పావు కప్పు దాకా పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న మామిడి పండ్లు అయితే మంచిగానే బాగున్నాయండి టేస్ట్ అనేది. సో దానికోసం అని చెప్పి పావు కప్పు తీసుకున్నాను. ఇప్పుడైతే ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇలా బుడగలు వచ్చేటప్పుడు వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా ఇలా స్టిర్ చేస్తూనే ఉండండి. మీరు తీసుకుంటున్న మామిడి పండ్లు టేస్ట్ బట్టి పంచదారని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు టేస్ట్ కొంచెం తక్కువగా ఉందనిపిస్తే పంచదార అనేది కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే సింపుల్ అనమాట. కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. మనము ఇలా కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న మామిడి పండ్లు ఎలా ఉన్నాయో అలానే తాండ్ర ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. చాలామంది కలర్స్ యూస్ చేస్తూ ఉంటారు. అలా యూస్ చేయడం వల్ల మనకే ఎఫెక్ట్ అండి. ఆల్రెడీ మనం తీసుకున్న మామిడి పండ్లలోనే న్యాచురల్ కలర్ ఉంది కదండి, మళ్ళీ ఎందుకు కలర్స్ యాడ్ చేయడము. సో అలా అని చెప్పి నేను కూడా ఏ కలర్స్ యాడ్ చేయట్లేదు. ఇలా న్యాచురల్ కలర్తోనే న్యాచురల్ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఈ గుజ్జంతా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్స్ తీసుకొని వాటికి చక్కగా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్న తర్వాత మొత్తము కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ నేను ఇక్కడ హాట్గా ఉందని చెప్పి స్పూన్తోనే మిక్స్ చేసేసుకుంటున్నాను, స్పూన్తోనే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్పాచులాతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా స్పాచులాతో మిక్స్ చేసుకున్న ప్లేట్ మొత్తము కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చాలా బాగుండిందనమాట. మరొకటైతే స్పూన్తో మిక్స్ చేసుకున్నాను కాబట్టి అక్కడక్కడ కొంచెం స్క్రాచెస్ పడ్డాయి. అంటే మనం తీసేటప్పుడు అక్కడక్కడ ఉండలుగా ఉండిపోయాయి అనమాట. స్పూన్తో అయితే అంత చక్కగా మిక్స్ అవ్వదు. ఇలా స్పాచులాతో అయితే చక్కగా మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయి మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. అటు సైడ్ మనం చేతితో తీస్తుంటే మన చేయి మాత్రమే కనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇది మనకి ట్రాన్స్పరెంట్గా రావాలంటే మనం మరీ పలుచగా కాదు, అలా అని చెప్పి మరీ తిక్కుగా కాదు, ఒక మీడియంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఇది ఆల్రెడీ నేను స్పూన్తో మిక్స్ చేసుకున్నానని. సో స్పూన్తో మిక్స్ చేసుకున్నది అదనమాట. ఇక్కడ కట్ చేసిండేది వచ్చి స్పాచులాతో మిక్స్ చేసుకోండేది. అండ్ ఫైనల్గా ఇలా కట్ చేసుకొని రోల్ చేసేసుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది? టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకన్నా మ్యాంగోస్ అవైలబిలిటీలో ఉంటే.
Thank you for watching.